విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరించడానికే స్మార్ట్ మీటర్ల బిగింపు పునాది. కేంద్రంలో మూడవసారి ఏర్పడిన Modi ప్రభుత్వం గతంలో కన్నా మరింత దూకుడుగా ప్రజా వ్యతిరేక, వినాశకర విధానాలను అవలంబిస్తున్నది. విద్యుత్ రంగంపై bjp ప్రభుత్వం చేస్తున్న దాడి ఇందుకు ప్రబల తార్కాణం. చండీగఢ్, ఉత్తరప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో డిస్కంలను ప్రైవేటీకరించే ప్రయత్నాలు మొదలయ్యాయి. దాదాపు అన్ని రాష్ట్రాలలో స్మార్ట్ మీటర్లు నెలకొల్పడం ద్వారా పెరటి దోవన ప్రైవేటీకరించే ప్రయత్నాలు ఊపందుకున్నాయి. పవర్ గ్రిడ్ సబ్స్టేషన్లను గంపగుత్తగా అవుట్సోర్స్ చేయమని ఆదేశాలు జారీ అయ్యాయి. పునరుత్పత్తి ఇంధన సరఫరా కాంట్రాక్టులు చేజిక్కించుకుని అధిక ధరలకు విద్యుత్ అమ్మజూపుతున్న అదానీపై లంచాలు ఇచ్చి మరీ ఈ కాంట్రాక్టులు దక్కించుకున్నాడన్న ఆరోపణలు వెలుగులోకి వచ్చాయన్నది తెలిసిందే. అయినప్పటికీ స్మార్ట్ మీటర్ల అమలు సహా అన్ని కాంట్రాక్టులు అదానీకే కట్టబెట్టారు. విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరించడానికి Modi ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా విద్యుత్ రంగ కార్మికులు వీరోచితమైన పోరాటం చేస్తున్నారు. చండీగఢ్ విద్యుత్ కార్మికులు, ఉత్తరప్రదేశ్ విద్యుత్ రంగ కార్మికులు ఈ పోరాటంలో అగ్రభాగాన ఉన్నారు. Electricity Employees Federation of India ఈ పోరాటాలను బలపరుస్తున్నది. దేశవ్యాప్త సంఘీభావ ప్రదర్శనలకు పిలుపునిచ్చింది. చండీగఢ్ విద్యుత్ రంగం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై వరకు, రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒక్క వరకు, రెండు వేల ఇరవై ఒక్క నుంచి ఇరవై రెండు వరకు ఆర్థిక సంవత్సరాల్లో వరుసగా మూడు వందల అరవై ఐదు, రెండు వందల ఇరవై ఐదు, రెండు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల లాభాలు సంపాదించిన ప్రభుత్వ రంగ సంస్థగా గుర్తింపు పొందింది. విద్యుత్ లైన్ సరఫరా నష్టాలు జాతీయ స్థాయిలో పదిహేను శాతంపై మాటే కాని చండీగఢ్ విద్యుత్ రంగం ఈ నష్టాన్ని పది శాతం లోపుగా ఉండేలా సాధించింది. ప్రభుత్వ రంగంలో ఉన్న విద్యుత్ సంస్థని కార్పొరేషన్ స్థాయికి కుదించేందుకు చేసిన ప్రయత్నాలను కార్మిక వర్గం కొన్ని దశాబ్దాలుగా నిలువరించింది. రెండు వేల మూడు విద్యుత్ చట్టానికి బలవంతంగా మార్పులు చేయడానికి ప్రయత్నించి నప్పుడు కూడా చండీగఢ్ విద్యుత్ రంగ కార్మికులు సమరశీలంగా పోరాడారు. ఆ వారసత్వాన్నే నేటికీ కొనసాగిస్తున్నారు. భాక్రా బియాస్ మేనేజ్మెంట్ బోర్డు నుంచి దీర్ఘకాలం పాటు తక్కువ ధరకు జల విద్యుత్ను కేటాయించడం, అలాగే కేంద్ర ఆధీనంలో ఉన్న విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నుంచి చండీగఢ్ వాటాగా కేటాయించే విద్యుత్ల మూలంగా ఈ కేంద్ర పాలిత ప్రాంతంలో యూనిట్ విద్యుత్ ధర నాలుగు రూపాయల యాభై పైసలుగా ఉన్నది. దేశం మొత్తంగా చూస్తే ఇదే అత్యంత కనిష్ట ధర. అన్ని విధాలా అత్యుత్తమ సామర్థ్యం కలిగిన చండీగఢ్ విద్యుత్ సంస్థను కారు చౌకగా నూట డెబ్బై నాలుగు పాయింట్ ఆరు మూడు కోట్లకు వేలం పాట పెట్టారు. సంస్థ భూములను, ఆస్తులను నెలకు ఒక్క రూపాయి అద్దెగా చెల్లించి వాడుకోవడానికి అనుమతి ఇస్తున్నారు. స్థిరాస్తుల రిజిస్టరులో నమోదై లేవన్న కుంటిసాకుతో ఇతర ఆస్తుల విలువను ఒక్క రూపాయిగా లెక్కకట్టారు.
అందుకే Comptroller and Audit General CAG ద్వారా సంస్థ స్థిర చరాస్తుల విలువను మదింపు చేయాలని Electricity Employees Federation of India, National Coordination Committee of Electricity Employees and Engineers సంఘాలు సంయుక్తంగా డిమాండ్ చేస్తున్నాయి. అలాగే టెండర్ ధరను నిర్ణయించడానికి ప్రాతిపదికగా తీసుకున్న ఆర్థిక సమాచారం మొత్తాన్ని మదింపు చేయాలని కోరాయి. కానీ కేంద్రపాలిత ప్రాంత అధికార యంత్రాంగం ఈ డిమాండ్లను పరిశీలించకుండా హడావుడిగా ఎమినెంట్ Electricity లిమిటెడ్ ఈఈడిఎల్ అనే ప్రైవేటు కంపెనీకి ఆసక్తి వ్యక్తీకరణ పత్రాలు లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఎల్ఓఐ జారీ చేసింది. విచిత్రం ఏమిటంటే ఈ కంపెనీకి విద్యుత్ పంపిణీలో గతానుభవమే లేదు. ఈ విషయమై జోక్యం చేసుకోవాలని కేంద్ర విద్యుత్ సంస్థకు, కేంద్ర విద్యుత్ నియంత్రణ కమిషన్కు ఎన్ని విజ్ఞప్తులు చేసినా పెడచెవిన పెట్టాయి. విద్యుత్ చట్టం రెండు వేల మూడుననుసరించి ఈ రెండు సంస్థలు ఫిర్యాదులను గాని విజ్ఞప్తులను గాని పరిశీలించి తగు నిర్ణయం చేయాలి. కానీ పై రెండు సంస్థలు వాటి బాధ్యత నుంచి తప్పుకున్నాయి. తద్వారా ప్రైవేటు సంస్థలు గరిష్ట లాభాలు ఆర్జించడానికి వినియోగదారుల మీద భారాలు వేసేందుకు వెసులుబాటు కల్పించాయి. కాంట్రాక్టు దక్కించుకున్న ఈఈడీఎల్ కంపెనీ కలకత్తా విద్యుత్ సరఫరా కార్పొరేషన్ సిఈఎస్సి కి అనుబంధ సంస్థగా నమోదై ఉన్నది. ఈ సిఈఎస్సి కంపెనీ దేశంలోనే అత్యధిక విద్యుత్ ఛార్జీలు వసూలు చేస్తున్నది. ఈ కంపెనీ ఎలక్టోరల్ బాండ్ల రూపంలో బీజేపీకి కోట్లాది రూపాయలు విరాళంగా ఇచ్చింది. ఇందుకు ప్రతిగా తన అనుబంధ సంస్థ ద్వారా చండీగఢ్ కాంట్రాక్టు దక్కించుకున్నదని జనం సందేహిస్తున్నారు. ఇది ప్రజలను దోచుకునే పన్నాగమని గ్రహించిన చండీగఢ్ విద్యుత్ రంగ కార్మికులు జరగనున్న నష్టాన్ని తెలియచేసేందుకు ఇంటింటి ప్రచారం చేపట్టారు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండున ప్రభుత్వం చడీచప్పుడు లేకుండా ఈఈడీఎల్ కంపెనీకి ఎల్ఓఐ చేసింది. దానితో కార్మికులు ఆందోళనను ఉధృతం చేశారు. ప్రభుత్వం డిసెంబరు ఐదు రాత్రి పూట ఆందోళన చేస్తున్న కార్మికుల మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించింది. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆరున కార్మికులు విద్యుత్ కార్యాలయాల ఎదుట రోజంతా భారీ ధర్నాలు నిర్వహించి ఎస్మా చట్టాన్ని ధిక్కరించారు. చండీగఢ్ కేంద్రపాలిత ప్రభుత్వం కేంద్రంలోని Modi ప్రభుత్వ ప్రత్యక్ష జోక్యంతో విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరించాలని చేస్తున్న ప్రయత్నాలను కార్మిక వర్గం గత నాలుగేళ్లుగా నిలవరిస్తూ వచ్చింది. ఆత్మనిర్భర భారతదేశం సాధిస్తాం అని గంభీరమైన ప్రకటనలు ఇచ్చే Modi ప్రభుత్వం లాభాల బాటలో ఉన్న ప్రభుత్వ రంగ చండీగఢ్ విద్యుత్ సంస్థను కారుచౌకగా ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టాలని చూడడం పచ్చి మోసం, దగా. విద్యుత్ రంగ కార్మికుల సమరశీల పోరాటానికి అన్ని ప్రభుత్వ విభాగాల నుంచి సంఘీభావం అందుతున్నది.
రైతులు, పౌరులు, కార్మికులకు మద్దతుగా నిలబడుతున్నారు. కుటుంబాలు, పిల్లల సహా ఆందోళన పథంలో ఉన్న విద్యుత్ రంగ కార్మికులకు బాసటగా వచ్చి నిలుస్తున్నాయి. సమ్మెకట్టిన విద్యుత్ కార్మికుల పోరాటాన్ని నీరు కార్చడానికి అధికార యంత్రాంగం పొరుగున ఉన్న పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల నుంచి సుశిక్షితులైన కార్మికులను ప్రత్యామ్నాయంగా పంపమని కోరింది. ఈ మూడు రాష్ట్రాలలోని విద్యుత్ కార్మిక సంఘాలు చండీగఢ్ కార్మికుల పోరాటాన్ని విచ్ఛిన్నం చేయడానికి తమ రాష్ట్ర కార్మికులను బలవంతంగా పంపడానికి ప్రయత్నిస్తే తాము సమ్మెలోకి వెళతామని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించాయి. చండీగఢ్ విద్యుత్ కార్మికుల పోరాటానికి దేశవ్యాప్తంగా సంఘీభావం వెల్లివిరిసింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు ఆరు, ఏడు తేదీలలో వేలాది మంది కార్మికులు వీధులకు ఎక్కారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు పదమూడున దేశవ్యాప్తంగా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు చేపట్టారు. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదున చండీగఢ్, దాని పొరుగున ఉన్న రాష్ట్రాలలో పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించాలని నిర్ణయించారు. ఉత్తరప్రదేశ్లో ఆగ్రా, వారణాసి డిస్కంలను ప్రైవేటీకరించే ప్రయత్నాలు మొదలయ్యాయి. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం కార్మికుల ఆందోళనలకు అవకాశం లేకుండా చేయడానికి ముందుగానే ఎస్మా చట్టాన్ని ప్రయోగించింది. అయినప్పటికీ ఈ నల్ల చట్టాన్ని ధిక్కరించి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఏడున విద్యుత్ రంగ కార్మికులు, ఇంజనీర్లు నిరసనలు, ధర్నాలు నిర్వహించారు. డిసెంబరు ఇరవై రెండున లక్నోలో భారీ ర్యాలీ నిర్వహించడానికి నిర్ణయించారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం దక్షిణ హైదరాబాద్ సర్కిల్ విద్యుత్ పంపిణీ సేవలను అదానీ గ్రూప్కు కట్టబెట్టడానికి చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా గత కొన్ని నెలలుగా ఉద్యోగులు, కార్మికులు ఆందోళన చేపట్టారు. ప్రైవేటీకరణ మూలంగా జరిగే నష్టాలను ప్రజలలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఉద్యోగులు కూడా సంస్థ విలువైన ఆస్తులను కారు చౌకగా అవుట్సోర్స్ చేయాలని చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా పోరాటానికి సన్నద్ధం అయ్యారు. ప్రైవేటు గుత్త పెట్టుబడి కారుచౌకగా ప్రభుత్వ ఆస్తులు కొల్లగొట్టాలని చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా విద్యుత్ రంగ కార్మికులు చేస్తున్న పోరాటం ఎస్మా వంటి నల్ల చట్టాల ధిక్కరణ అత్యంత కీలకమైన దశకు చేరుకున్నాయి. ప్రైవేటు పెట్టుబడిని నిలువరించడం అనివార్యమైన అత్యవసర దశ. విద్యుత్ రంగ కార్మికులు యుద్ధంలో ఉన్నారు. ఈ యుద్ధంలో గెలవాలంటే చైతన్యవంతమైన కృషి ద్వారా ప్రజా మద్దతును విస్తృతంగా కూడగట్టుకోవాలి. పోరుబాటులో ఉన్న కార్మికులకు దేశవ్యాప్తంగా విద్యుత్ రంగంలో పనిచేస్తున్న కార్మికులు, ఇంజనీర్లు అండగా నిలబడాలని Electricity Employees Federation of India పిలుపునిచ్చింది. అధికార మదంతో ప్రైవేటీకరించాలనే ప్రభుత్వ ప్రయత్నాలను కార్మిక వర్గం తీవ్రంగా ప్రతిఘటించి తీరుతుంది.
ప్రభుత్వ రంగ విద్యుత్ సంస్థలను పరిరక్షించి ప్రజా ప్రయోజనాలు కాపాడడానికి ఉద్యమిస్తున్న విద్యుత్ రంగ కార్మికులకు పవర్ కార్మిక రైతు సంఘాలు, ప్రజా సంఘాలు అండగా నిలవాలని Electricity Employees Federation of India విజ్ఞప్తి చేస్తున్నది.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.